హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే మీకు ఏమేమి చూపి చేశాను ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్నాను అనమాట. ఎవరో మెంతికూర ఇచ్చారండి మాకు. దాన్ని నైట్ అంతా నేను బాగు చేసుకున్నాను. ఈ లోపల ఎవరో ఇవ్వక పనసకాయ ఇచ్చారు. దాన్ని ఏమో మా మేనగోళ్ళు నేను కోస్తాననేసి వద్దు నాన్న కోస్తారంటే అబ్బాయి రోజే నాన్న కోసేస్తానని చెప్పారు, ముగ్గుపోయిందని చెప్పి ఆవిడ కత్తి పెట్టి కూర్చుని కోసేసిందని చూడండి. చాలా పెద్ద కాయ అనమాట, అది మొగ్గలేదు. ఈరోజైతే మాది మెంతికూర పప్పు చేశాను. రాత్రి ఎవరో ఇచ్చారన్నారు కదా మెంతికూర పప్పు చేశాను అనమాట. లోపల వంట చేసేటికి నేను అక్కడ అలసిపోయానని మా మేనల్లుడు కొబ్బరి బొండం కొట్టేస్తున్నాడు అనమాట, కొబ్బరి నీళ్ళు తాగమని. ఈరోజు కిచెన్లో నా పని కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంట్లు కూడా కడిగేసాను అనమాట. అంటే ఈరోజు మా మరదలు ఊరు వెళ్ళింది, వాళ్ళ మావయ్య గారు ఊర్లో గుడి ఏదో ప్రతిష్ట అని అక్కడికి వెళ్ళింది. అయితే పని అయిపోయింది. ఇంకా మొన్నటి నెల నుంచి అయితే బాగా సింక్ అయిపోయి ఇంకా అసలు ఏ పని చేయట్లేదు అనమాట. ఎక్కువసేపు పడుకుంటున్నాను. మామూలుగానే నేను పడుకోవడం ఎక్కువసేపు పడుకుంటాను. అలాంటిది ఇంకో నెల రోజుల నుంచి అయితే బాగా ఎక్కువగా బాగా నీరసంగా ఉండి ఇంకా ఎక్కువసేపు పడుకుంటున్నాను అనమాట. పని అది కూడా ఏమీ చేయట్లేదు. ఈ టూ డేస్ నుంచి నేను కొంచెం బాగుందనమాట. అయితే ఈరోజు ఊరు వెళ్ళవలసి వచ్చి తనైతే వెళ్ళింది. అయితే పిల్లల్ని కూడా రమ్మంది, కానీ పిల్లలు అయితే మేము వెళ్ళమన్నారు. వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టేస్తారేమో అని మా మేనల్లుడిని నన్ను తీసుకెళ్తాను అనుకుంది, కానీ వాడైతే నేను రానని చెప్పాడు. ఇంకా నేను పని అయిపోయాక ఇంకా రోజు బోరు కొట్టినట్టు అనిపించింది అనమాట, ఇంకేం చేయాలని. ఈ లోపలను మా మేనకు మా మరదలు వాళ్ళ తమ్ముడికి యూఎస్ పంపించడానికి ఆమ్చూర్ పౌడరు, కరివేపాకు పౌడర్ అడిగారంట. తను వెళ్ళేటప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేసి వెళ్ళిందనమాట. ఈ మొక్కలన్నీ మ్యాంగోస్ కట్ చేసి ఇవన్నీ ఎండబెట్టేసి వెళ్ళింది. నేను త్రీ డేస్ అయ్యిందండి ఇవి ఆరబెట్టి, ఇంక ఎండిపోయినాయి. సర్లే ఇంకా ఈరోజు ఎలాగా టైం పాస్ అవుద్దని నేనే వీటిని మిక్సీ పట్టి పౌడర్ చేశాను అనమాట. ఇది ఆమ్చూర్ పౌడర్, మ్యాంగో పౌడర్ అండి. ఇది చాలా బాగా వచ్చింది. బాగా ఎండలు ఎక్కువ ఉండడం వల్ల త్రీ డేస్లో బాగా ఎండిపోయింది అనమాట మనకి. మామూలుగా అయితే జల్లించక్కర్లేదు, మనం ఒక్కోసారి అతిగా చేస్తాం అనమాట ఏదైనా పని చేస్తామంటేని. అందుకని నేనైతే జల్లెడతో కూడా నేను జల్లించాను. ఈ జల్లెడతో అయితేని బాగుంటే చేయాలనిపిస్తేనేమో చేసేస్తాను ఎంత పనైనా. ఇంకా చేయను అనుకుంటే మాత్రం ఏ పని జోలికి వెళ్ళను అనమాట. నాకు ఈ బాటిల్ అయితే వచ్చింది, ఈ బాటిల్లో పోసాను, వాళ్ళకి పంపించేటప్పుడు ప్యాకింగ్ చేయొచ్చని ప్రస్తుతానికి అయితే ఇందులో చేశాను. ఆ తర్వాత దీని తర్వాత అయితే నేను కరివేపాకు పొడి కూడా మిక్సీ పట్టాను అనమాట. కరివేపాకు కూడా శుభ్రంగా కడిగేసి త్రీ డేస్ నేను ఆరబెట్టామన్నమాట. బాగా సౌండ్ వచ్చాక ఇంకా నేను మిక్సీ పట్టేసాను ఇవి.
ఇంకా పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. రెండు నెలల నుంచి పైనుంచి అయితే బాగా బాగుండలేదు, నీరసంగా ఉందంటున్నాను కదా. ఒక పక్క ఎండలో, అలాగే పెళ్ళిళ్ళు అవి ఫంక్షన్లో ఉన్నప్పటికీ చాలామంది పిలిచారు కానీ చాలా వెళ్ళలేకపోయానండి. ఏదో ఒక్కటో అలాగే వెళ్ళలేదు కానీ ఇది మరీ తప్పగా దగ్గరగా ఉన్న కాడికి వెళ్ళాను. అయితే మొన్న హాస్పిటల్కి కూడా వెళ్ళాను. డాక్టర్స్ ఏమన్నారో మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, పోస్ట్ చేస్తాను. నేను ఇప్పటికే పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ వీలు పడలేదనమాట. హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళాను, పదిహేను రోజులు అయ్యింది నేను హాస్పిటల్కి అయితే వెళ్ళి. ఇంక ఇవన్నీ అయిపోయాక కొబ్బరి ఉండ తినాలనిపించింది. మొన్న ఒకళ్ళ ఇంటికి వెళ్తే కొబ్బరి ఉండ పెట్టారు. నాకు ఇంకా సర్లే ఇంటిలో కూడా కొబ్బరికాయలు ఉన్నాయి, ఇంకేం చేయాలో అర్థమవక కొబ్బరి ఉండలు చేద్దామని ఇవి కూడా ప్రిపేర్ చేశాను. ఈ కొబ్బరి ఉండలు మీలో ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొంచెం మీరు కూడా తిని టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో స్వీట్స్ కూడా మీరు చెప్పండి. Thank you అండి.